గాయత్రి కారును రమేష్ నడుపుతున్నాడు. కళ్ళు మూసుకుని అతని పక్కన కూర్చునున్న గాయత్రి కారు ఆగిన ఊపుతో కళ్ళు తెరిచింది. దిగు గాయత్రి అన్నాడు. కారు డోర్ తెరుచుకుని దిగిన గాయత్రి కదలకుండా అలాగే నిలబడింది. ఆమె కళ్ల ముందు అతిపెద్ద ఇల్లు, కాదు కాదు, కొన్ని ఎకరాలను మింగిన అతిపెద్ద ప్యాలెస్ అనే చెప్పాలి. ఆ ప్యాలెస్ ముందున్న స్థలం పార్కులాగా అమర్చబడింది. ఇరువైపులా ఏడెనిమిది కార్లు చిన్నవి పెద్దవి పలు రంగుల్లో వరుసగా నిలబడున్నాయి. వెనకే వచ్చి నిలబడ్డ కారులోంచి దిగి ప్యాలెస్ లాంటి ఆ బంగళాను చూసి నోరు వెళ్ళబెట్టి చూస్తూ నిలబడిపోయారు రాజేశ్వరి, బాలాజీ, జానకి, విశాలాక్షి అనే ఆ నలుగురు. రా గాయత్రి, ఇదే మన ఇల్లు అంటూ గాయత్రి పక్కన వచ్చి నిలబడ్డాడు రమేష్. నా ఆస్తంతా రాసిస్తాను, నా చెల్లెల్ని పెళ్లి చేసుకోండి. అప్పుడు చెప్పింది ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది గాయత్రికి. పలు కోట్లకు అధిపతి అయిన రమేష్ హైదరాబాద్లో ఒంటరిగా ఒక చిన్న ఇంట్లో అద్దెకు ఎందుకు? ఇదంతా దేనికోసం? భగవంతుడా, దీనికంతా నేను అర్హత లేని దాన్నని ఎందుకు అతను అర్థం చేసుకోవడానికి నిరాకరిస్తున్నాడు అని గాయత్రి ఆలోచిస్తున్న సమయంలో చిన్న యజమాని వచ్చేశారు, చిన్నమ్మ కూడా వచ్చేసింది. ఎక్కడి నుంచో వినబడ్డ కంఠధ్వని తర్వాత పూర్తిగా తెరుచుకున్న తలుపుల వెనక నుంచి ఒక పెద్ద గుంపు బయటకు వచ్చింది. రమేష్ను కన్న తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అంటూ వచ్చి నిలబడ్డ వాళ్ళందరి మొహాల్లోనూ సంతోషం ప్రవహించడం కనబడింది. ఎందుకనో గాయత్రి మొహంలో మాత్రం ఆవగింజంత సంతోషం కూడా కనబడలేదు. ఆరతి తీశారు. పువ్వులు జల్లి స్వాగతం పలికారు. కుడికాలు మోపి లోపలికి రమ్మని గాయత్రిని లోపలికి తీసుకువెళ్లారు. ఆమె చేత పూజగదిలో దీపం వెలిగించారు. తాగమని పాలు ఇచ్చారు. ఆమె చుట్టూతా చేరి తమ అభిమానాన్ని పంచారు. తప్పని పరిస్థితుల్లో రాని నవ్వును తెచ్చుకుని వాళ్లతో మాట్లాడింది గాయత్రి. రమేష్ తల్లి గాయత్రి దగ్గరకు వచ్చి కూర్చుంది. ఎప్పుడో మా ఇంటికి రావాల్సిన మహాలక్ష్మివి, మేమే కొంత నిర్లక్ష్యంగా ఉండిపోయాము. ఏం చెయ్యం, అంతా ఆ భగవంతుడు ఆడుతున్న ఆట. ఎలాగో నువ్వు మాకు తిరిగి దొరికావు, అది చాలు అంటూ గాయత్రి బుగ్గలను ముద్దు పెట్టుకుంది. అచ్చు అసలు మీ అమ్మలాగానే ఉన్నావమ్మా అన్నది. అమ్మ అనే మాట చెవిన పడగానే గాయత్రి కళ్ళల్లో నీరు పొంగింది. మీ అమ్మ మొదటిసారి మా ఇంటికి వచ్చేటప్పుడు భయం భయంగా వచ్చింది. వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళింది. కానీ అమ్మ ప్లీజ్ అడ్డుపడ్డాడు రమేష్. సారీ, పాత విషయాలను గుర్తు చేశాను అన్నది రమేష్ తల్లి. పర్వాలేదు అనేలాగా తల ఊపింది గాయత్రి. అలా పరిచయ మాటలు ముగిసినాయి. నాతో రా గాయత్రి అంటూ గాయత్రిని తీసుకుని మధ్యలో ఉన్న హాల్లో ఉంచబడ్డ పెద్ద ఫోటో దగ్గరకు తీసుకువెళ్ళాడు రమేష్. ఈమె నా బామ్మ, మన పెళ్లి జరగాలని ఆశపడినామే. ఫోటోను చూపించి నమస్కారం చేసుకున్న రమేష్తో కలిసి గాయత్రి కూడా ఆ ఫోటోకి నమస్కరించింది. హాల్కి అవతల వైపుకు తీసుకువెళ్ళి అక్కడ గుడ్డతో మూసున్న తెరను రిమోట్ కంట్రోల్ ఒకటి ఆమె చేతికి ఇచ్చి తెరవమన్నాడు. తెర తొలగి కళ్లల్లో పడ్డ దృశ్యం గాయత్రిని ఆశ్చర్యంలో ముంచెత్తింది. శకుంతలాదేవి, బాపిరాజు గారు ఫోటోలో నవ్వుతూ ఉన్నారు. తల్లిదండ్రుల మొహాలు కనబడగానే బోరున ఏడ్చింది గాయత్రి. తన కళ్లకు దేవతల్లా కనబడ్డ వాళ్లకు చేతులెత్తి నమస్కరించింది జానకి. తర్వాత తన సహోదరి దగ్గరికి వెళ్ళి ఆమె చేతులు పుచ్చుకుని కళ్ళకద్దుకుంది. చెల్లెల్ని తనతో కలుపుకుని చేర్చుకుంది అక్కయ్య. కన్నవాళ్లను తలుచుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న అక్కా చెల్లెలను మామూలు స్థితికి తేవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు అక్కడున్న అందరూ.
రాత్రి డిన్నర్ ముగించుకుని తమకు కేటాయించిన గదుల వైపుకు వెళ్లారు. గాయత్రి చెంతకు వచ్చింది రాజేశ్వరి. మీ అమ్మ నీకోసం సరైన జీవితం వెతికి పట్టుకుంది గాయత్రి. రమేష్ కుటుంబం మొత్తం నీ మీద ప్రేమ వర్షం కురిపిస్తున్నారు. రమేష్ లాంటి ఒకతను నీకు భర్తగా దొరకటానికి నువ్వెంతో పుణ్యం చేసుకునుండాలి. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మీ అమ్మ స్థానంలో నిలబడి నీ పెళ్లి జరిపించే నేను ఊరికి వెళ్తాను. మేడం అదొచ్చి. ఆపు గాయత్రి, నాకు నువ్వు బాగా తెలుసు, నీ మనసు తెలుసు, నీ సంకోచానికి కారణం కూడా తెలుసు. నీకు జరిగింది ఒక యాక్సిడెంట్ రా. ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా? రమేష్ ఒక సరాసరి మొగాడు కాదని అతన్ని చూసిన వెంటనే గ్రహించాను. నీ గురించిన వివరాలన్నీ చెప్పి గాయత్రి నీకు దొరకదు, తిరిగి వెళ్ళిపో అని చెప్పినందుకు అతను ఏం చెప్పాడో తెలుసా? నిశ్చయితార్థం అనే పేరుతో ఏ రోజైతే మా ఇద్దరి మధ్య బంధుత్వం ఏర్పడిందో ఆ నిమిషం నుంచే నేను గాయత్రి భార్యాభర్తలుగా ఈ లోకానికి పరిచయమైపోయాము. అలా చూస్తే జరిగిన ఆ యాక్సిడెంట్లో నా భార్యను కాపాడలేని దౌర్భాగ్యుణ్ణి నేను అని చెప్పుకుంటూ ఏడ్చాడు. నువ్వు అదృష్టవంతురాలు గాయత్రి. ఈ కాలంలో ఇలాంటి ఒక భర్త ఏ అమ్మాయికి దొరుకుతాడు? దయచేసి నేను చెప్పేది విను. పాత విషయాలన్నీ ఎత్తి చెత్తలో పడేయ్. రమేష్తో కొత్త జీవితం మొదలుపెట్టు. ఇది మీ అమ్మగారు నీకోసం ఏర్పాటు చేసి ఇచ్చింది. అది ఎందుకు నువ్వు అర్థం చేసుకోవు? రమేష్నే ఒప్పుకో. పోగొట్టుకున్న సంతోషం, ప్రశాంతత అన్నీ అతని ద్వారానే తిరిగి దొరుకుతాయి. నీ మీదే తన ప్రాణం పెట్టుకున్నాడు. అంతేకాదు, నీ కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించడానికి మీ అమ్మానాన్నల గుర్తుగా వాళ్ళ పేరు మీద ఈ ఊర్లో ఆసుపత్రి కట్టించాడు. నీ చేతులతో దాన్ని తెరిపించాలని కాచుకునున్నాడు. ఇంకొక విషయం చెప్తున్నాను విను. జానకికి వరుణ్ణి చూశాము. ఆ వరుడు ఇంకెవరో కాదు, మన బాలాజీనే. ఒకే వేదిక మీద రెండు పెళ్లిళ్ళు పెట్టుకుందామని మేమంతా కలిసి నిర్ణయించుకున్నాము. ఇదంతా రమేష్ ఏర్పాటే. నీకున్న బాధ్యతల్లో తనకు భాగం ఉన్నదని అతను మనకు చెప్పకుండా చెబుతున్నాడు. దీని తర్వాత కూడా అతన్ని అర్థం చేసుకోలేదనుకో, ఆ తరువాత నీ ఇష్టం అని చెప్పడం ముగించింది రాజేశ్వరి. మేడం చెప్పేది కరెక్టే అంటూ అక్కడికి వచ్చింది జానకి. ఆమెతో పాటు బాలాజీ కూడా వచ్చాడు. మీకు చెప్పేటంత అర్హత మాకు లేదు. కానీ ఒకటి మాత్రం నిశ్చయం. మీరు రమేష్ బావను చేసుకోనని చెప్పినా అది ఆయన్ను పెద్దగా బాధ పెట్టదు. ఎందుకంటే మనసారా ఆయన మీతో కాపురం చేస్తున్నారు. సమస్య ఆయన గురించి కాదు. నేను సంతోషంగా జీవించాలని మీరు ఆశపడుతున్నట్టు మీ జీవితము సంతోషంగా ఉండాలని మేము ఎదురు చూడకూడదా? మన అమ్మాయి ఇంట్లోనే జీవిస్తుందనే కలతో చచ్చిపోయిందే మీ అమ్మ. ఆమె నమ్మకంలో మట్టిపోయదలుచుకున్నారా? చెప్పండక్కా. ఎందుకని ఏమీ మాట్లాడనంటున్నారు? జవాబు చెప్పండి. వదిలే జానకి. గాయత్రి మనకు మంచి శుభవార్తే చెప్తుంది. నాకు ఆ నమ్మకం ఉన్నది. రండి, మనం వెళ్దాం అని ఇద్దరినీ పిలుచుకుని అక్కడి నుంచి కదిలింది రాజేశ్వరి. ఆలోచనతో సోఫాలోకి ఒరిగింది గాయత్రి.
విశాలంగా ఉన్నది రమేష్ గది. విజయవాడలో ఆ చిన్న గదిలో చూసినట్లే ఈ గది కూడా గాయత్రి యొక్క చిన్న పెద్ద ఫోటోలతో నిండిపోయింది. హృదయం భారమైంది గాయత్రికి. కళ్ళు గట్టిగా మూసుకుంది. నువ్వింకా నిద్రపోలేదా గాయత్రి? వెనక నుండి మాటలు వినబట్టంతో హడావిడి పడుతూ తిరిగింది. గది ఎంట్రన్స్లో రమేష్ నిలబడున్నాడు. సారీ, బయట కొంచెం పనుంటే వెళ్ళాను. సరే నువ్వు పడుకో, నేను పక్క గదికి వెళ్తాను. పొద్దున్నే కలుసుకుందాం. గుడ్ నైట్ అని చెప్పి కదిలాడు. ఒక్క నిమిషం, నేను మీ దగ్గర కొంచెం మాట్లాడాలి అంటూ అతని దగ్గరకు వచ్చింది. చెప్పు, ఏం మాట్లాడాలి అన్నాడు. అదొచ్చి నేను హైదరాబాద్కే పోదామనుకుంటున్నాను. మంచి నిర్ణయం. ఎప్పుడు వెళ్తావో చెప్పు, నేనే తీసుకువెళ్ళి దింపుతాను. ఒంటరిగా వెళ్ళొద్దు. అతను అలా చెప్తాడని కొంచెం కూడా ఎదురు చూడలేదు గాయత్రి. అయినా తన ఆశ్చర్యాన్ని కనిపించనివ్వకుండా మాట్లాడడం కంటిన్యూ చేసింది. మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చి ట్రబుల్ చేయకూడదు. అలా అని నాకు ప్రామిస్ చేసివ్వాలి. తర్వాత దయచేసి ఇంకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి. మీ అడ్వైస్కి thanks, కానీ ఇంకో పెళ్లి నాకు ఇష్టం లేదు. అంతేకాదు, 20 సంవత్సరాలుగా మనం కలిసా కాపురం చేశాము. మిగతా జీవితాన్ని నీ జ్ఞాపకముతో జీవించి వెళ్ళిపోతాను. నాకు అది చాలు. ప్లీజ్ రమేష్, నన్ను అర్థం చేసుకోండి. ఏ విధంగానూ నేను నీకు మంచి భార్య అవను. మీ నీడను కూడా ముట్టుకునే అర్హత నాకు లేదు. నేను పవిత్రమైన దానినని కాదని తెలిసి కూడా. చాలు గాయత్రి, ఇంకేమీ చెప్పకు. ఆ రోజు నువ్వు పెదవులతో నీ సమ్మతం తెలిపినప్పుడే నాకు తెలుసు నీ నిర్ణయం ఇలాగే ఉంటుందని. స్నేహమో ప్రేమో బలవంతం చేసినందువలన రాదని నాకు తెలుసు. ఏది ఎలాగో పెద్దవాళ్ళు ఆశపడినట్లే నువ్వు ఇంట్లోకి కోడలుగా కాలు మోపావు. నాకది చాలు. ఇక కలిసి జీవించడం జీవించకపోవడం మన ఇష్టం. నీ మనసులో ఏమనిపిస్తే అదేలాగా చెయ్యి అన్నాడు ఎటో చూస్తూ. ఇది కోపంలో చెప్తున్న మాటలా? చాచా, నీ మీద కోపగించుకోవడానికి నేనెవర్ని? ఎందుకలా మాట్లాడుతున్నారు? మరి ఇంకెలా మాట్లాడమంటావు గాయత్రి? నీ మొండితనంతో నువ్వు గెలిచావు. కానీ 20 సంవత్సరాలుగా వెయిట్ చేసిన ఒక అమ్మాయి మనసును గెలవలేని చవటగా నేను ఓడిపోయి నిలబడున్నానే. ఒకే ఒకరోజు ఎవడో ఒకడు నీ శరీరాన్ని గాయపరిచాడనే ఒకే ఒక కారణం కోసం 20 సంవత్సరాలుగా నిన్నే తలుచుకుంటూ నువ్వే నా లోకం అనుకుంటూ జీవిస్తున్న నా మనసును గాయపరిచి వెళ్ళిపోవటం ఏ విధంగా న్యాయం? కేవలం శరీర సుఖమే ముఖ్యం అనుకుంటే ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు నీకోసం కాచుకునుంటాను చెప్పు? నా మనసు నిండుగా నీ శ్వాసను మాత్రమే మోస్తూ ఉన్నవాడిని నేను. అలాంటి వాడి దగ్గర ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పడానికి నీకు మనసెలా వచ్చిందో చెప్పు. మనసును కదిలించిన అతని మాటలకు కంపించిపోయింది గాయత్రి. సరే, చివరిసారిగా అడుగుతున్నాను, నీ మనసులో నేను లేనని నా కళ్ళు చూసి చెప్పగలవా? ఆమె దగ్గరకు వెళ్ళి గాయత్రి కళ్ళలోకి చూసి అడిగాడు. అతని చూపులను చూసి తట్టుకోలేక తల వంచుకుంది ఆమె. ఎందుకనో కన్నీటి వరద పొంగి పొర్లింది. అతని ముందు ఆ కన్నీటి వరద కనిపించకుండా ఉండటానికి తడబడుతుంది. తెలుసు, నా గాయత్రి యొక్క మనసు అబద్ధం చెప్పదు, నాకు ఇంకా నమ్మకం ఉంది అంటూనే ఆమెకు మరింత చేరువయ్యాడు. అతని శ్వాస ఆమె నడినెత్తిన ముట్టుకుంది. ఆమె హృదయం వేగంగా కొట్టుకుంది. అతను కదలకుండా అలాగే నిలబడ్డాడు. ఆమె ఏరలో చిక్కుకున్న పురుగులాగా వంకర్లు పోయింది. ఆ తర్వాత కన్నీరు కారుతుంటే తలెత్తి అతని ముఖంలోకి చూసింది. వెంటనే తన రెండు చేతులతో ఆమె మొహాన్ని పుచ్చుకున్నాడు.
నా కోసం 20 సంవత్సరాలుగా. పిచ్చిదానా, మొదట ఏడుపాపు అంటూ ఆమె కన్నీటిని తుడిచి, నువ్వు నా భార్యవి. నీకోసం నా చివరి శ్వాస ఉన్నంతవరకు కూడా కాచుకుని ఉంటాను. ఎందుకంటే I love you Gayatri అంటూ మన్మథ మంత్రం ఊదాడు. ఆ మాటతో గాయత్రి ఏడుపు ఎక్కువయింది. గబుక్కున రమేష్ కాళ్ళ మీద పడింది. గాయత్రి అంటూ గాయత్రి రెండు భుజాలను పట్టుకుని పైకి లేపాడు. అతని కౌగిల్లో ఒదిగిపోయింది గాయత్రి. ఆ రోజు శ్రీరాముని పాదాలు తగిలి శాప విమోచనం పొందింది అహల్య. ఈరోజు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న రమేష్ చేతులు తగిలి పవిత్రత పొందింది ఈ గాయత్రి.